Praise the lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు కలుగును గాక, సమాధానం కలుగును గాక. దేవుడు మీకు మీ కుటుంబానికి నిత్యము తోడైయుండును గాక. ఈ దినాన్ని దేవుడు మనకిస్తున్న వాగ్దానం జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథం 12వ అధ్యాయము 6వ వచనం. సీయోను నివాసి, ఉత్సాహధ్వని బిగ్గరగా చేయుము, నీ మధ్యనున్న ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు ఘనుడై ఉన్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. ఈ దినాన్ని దేవుడు మనకిస్తున్న అమూల్యమైన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు నిజంగా మన మధ్యన నివసిస్తూ ఉన్నాడు, మనతో ఉన్నాడు. ఆయన సన్నిధి నిత్యము మనకు తోడుగా ఉన్నదని మనం నమ్ముతున్నాం. ఎందుకంటే దేవుడు మనకు దేవుడై ఉన్నాడు. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. లోకంలో ఉన్నవారికి దేవుడు తోడై ఉన్నాడంటే ఉన్నాడు, కానీ వారు ఎంతమాత్రం దేవుణ్ణి లక్ష్యముంచట్లేదు. కాబట్టి వారు చేసే లోకంలో పనులను బట్టి, వారికున్న అవస్థలను బట్టి, లేకపోతే వారికి ఉన్నటువంటి నష్టాలను బట్టి, కష్టాలను బట్టి, బాధలను బట్టి, శ్రమలను బట్టి వారు బిగ్గరగా ఏడుస్తారు, లేకపోతే బిగ్గరగా వారు కలత చెందుతారు. వారు జీవితాల్లో నష్టాలను బట్టి వేసారిపోతారు, అంగలారుస్తారు, మాకు సహాయం చేసేవారు ఎవరూ లేరని వారు వేసారిపోతుంటారు. కానీ మనము దేవుని సన్నిధిలో నివసిస్తున్నాం, దేవుడి మీద ఆనుకుని ఉన్నాం, దేవుడితో మనం నడుస్తున్నాం, దేవుడి మీదే మనం ఆధారపడి ఉన్నాం. ప్రతిరోజు దేవుణ్ణి మనం అడుగుతున్నాం. ఆయన వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్చడానికి మనం విశ్వాసంతో ఎదురు చూస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి సీయోను నివాసి నీవు బిగ్గరగా దేవుని స్తుతించమంటున్నాడు, బిగ్గరగా దేవుని ఆరాధించమంటున్నాడు, బిగ్గరగా దేవుని మహింపరచమంటున్నాడు. ఎందుకని అంటే మనము దేవుని సన్నిధిలో జీవిస్తున్నాం కనుక ఈ లోకంలో మనం ఎన్ని నష్టాలు వచ్చినా, మనకు బాధలు వచ్చినా, వ్యాధులు వచ్చినా, సమస్యలు వచ్చినా, ఎన్ని నిందలు మన మీదకి వచ్చినా కానీ దేవుని యందు మనము సంతోషించాలి, ఆనందించాలి. ఎందుకంటే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు కాబట్టి ఆ కష్టాలన్నీ, ఆ బాధలన్నీ మన నుండి ఆయన విడుదల చేసే దేవుడు కాబట్టి మనము ఆయనకు మొరపెడుతున్నాం కాబట్టి నిజముగా మొరపెట్టిన వానికి ఆయన సమీపంగా ఉన్నాడు కదా. నీకు నాకు ఎప్పుడూ ఆయన దగ్గరగానే ఉన్నాడు, తోడుగానే ఉన్నాడు, ఆదరణగానే ఉన్నాడు. ఒకవేళ ఏ సమస్యతో నువ్వు కృంగిపోతున్నావో, ఏ విధమైన బలహీనతతో నువ్వు నలిగిపోతున్నావో, ఏ కుటుంబ సమస్య నిన్ను బాధ పెడుతుందో దేవుని వైపు నువ్వు చూసినట్లయితే, దేవుని యందు విశ్వాసం ఉంచినట్లయితే, దేవుని సన్నిధిలో ఎలుగెత్తి నువ్వు బిగ్గరగా దేవునికి మొరపెట్టినట్లయితే దేవుడు నీ ప్రతి సమస్యను విడిపిస్తాడు, నీకున్న బంధకాలన్నీ విడిపిస్తాడు, నీకున్న శోధనలన్నీ విడిపిస్తాడు, నీకున్నటువంటి ప్రతి వ్యాధిని కూడా నివారించగలిగిన సర్వశక్తిమంతుడిని మనం కలిగి ఉన్నాం. కాబట్టి ఈ దినాన్ని వాగ్దానం వింటున్న నీవు ఏమాత్రం దిగులు చెందొద్దు, భయపడవద్దు, ఏమాత్రం కూడా నువ్వు తొట్టిల్లిపోవద్దు. దేవుడు నాతో ఉన్నాడు, దేవుని సన్నిధిలో నేను నివసిస్తున్నాను కాబట్టి, దేవుడు నాకు తోడే ఉన్నాడు కాబట్టి నేను మాత్రం భయపడనని ఒక దృఢ విశ్వాసంతో ముందుకు సాగినట్లయితే దేవుడు నీకు నిత్యము తోడే అంటాడు. ఆ సీయోను నివాసి నీవు బిగ్గరగా దేవుని సన్నిధిలో ప్రార్థించమని ఈ దినాన్ని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు కాబట్టి ప్రార్థన చేసుకుందాం. మహిమ కలిగిన దేవ, ప్రేమ స్వరూపి, ఇదిగో ప్రభా ఉత్సాహధ్వని చేసి అయ్యా బిగ్గరగా నిన్ను స్తుతించమంటున్నావు ప్రభా. నీవు మాకు తోడైన దేవుడు అయ్యా. మా మధ్యన నాయన నీవు ఉన్న దేవుడు పరిశుద్ధమైన దేవుడు తండ్రి. దేవా, నిన్ను నమ్మి ఉన్నాం ప్రభా, నిన్ను వెంబడిస్తున్నామయ్యా, నీలో మేము జీవిస్తున్నాం కనుక ప్రభా మాకున్న బాధలు, సమస్యలు, మాకున్న కష్టాలు నాయన, మాకున్న వేదనకరమైన పరిస్థితులన్నీ మార్చగలిగినటువంటి దేవుడు కాబట్టి అయ్యా ఇదిగో ప్రభా బిగ్గరగా నేను స్తుతిస్తున్నాం, బిగ్గరగా నేను ప్రభా ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన మా లోటులన్నీ తీర్చి మమ్మల్ని బలపరచండి. ఇదిగో వాగ్దానాన్ని వింటున్న బిడ్డలు, ప్రార్థనలో ఏకీభిస్తున్న బిడ్డలు ప్రభా ఏ విధమైన కష్టంలో ఉన్నారో, శ్రమలో ఉన్నారో, వేదనలో ఉన్నారో ఈ దినాన్ని నీ వాగ్దానం ద్వారా బలపరచబడి ప్రభానికి స్తోత్రాలు. దేవానికి సన్నిధిలో ప్రభా వారందరూ ఉత్సాహధ్వని చేయుచు ప్రభా బిగ్గరగా నిన్ను స్తుతించే భాగ్యాన్ని మీరు అనుగ్రహించమని యేసు క్రీస్తు ఉన్నతమైన నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.